మహబూబ్నగర్ జిల్లా భూత్పూరు మున్సిపాలిటీలో విస్తృతంగా పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి భూమి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భూత్పూరు మున్సిపాలిటీలోని పదవ వార్డులో శివాలయం మరియు పాత గేర్లలో సీసీ రోడ్లు మరియు మురికి కాలువల నిర్మాణాలకు భూమి పూజ చేశారు. అనంతరం నల్లగుట్ట తండా, మిటియా తండా, వాల్యా తండా, నక్కలబండ తండా మరియు షేరిపల్లిలో సీసీ రోడ్లు మరియు మురికి కాలువలకు నిర్మాణాలకు భూమి పూజ చేశారు. నాలుగవ వార్డు మరియు ఐదవ వార్డులలో సీసీ రోడ్లు మరియు మురికి కాలువల నిర్మాణాలకు భూమి పూజ నిర్వహించిన అనంతరం మున్సిపాలిటీలోని వివిధ అవసరాల కోసం కొత్తగా తీసుకున్న ట్రాక్టర్లను, వాటర్ ట్యాంకులను ప్రారంభించి మహిళా సంఘాలకు కోటి రూపాయల రుణాలను పంపిణీ చేశారు.
ఉదయం నుంచి చాలా వార్డులలో ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న పనులకు ఈరోజు మనం శంకుస్థాపన చేయడం జరిగింది. దాదాపు ఆరున్నర కోట్ల రూపాయలతోన మున్సిపాలిటీలో పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి మొన్న వారం రోజుల క్రితమే రివ్యూ మీటింగ్ పెట్టుకుని ఆ రివ్యూలో ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఏమేమి మనము ఈ మున్సిపాలిటీ భూత్పూర్ మున్సిపాలిటీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే విషయం మీద రివ్యూ మీటింగ్ లో చర్చించుకున్న తర్వాత ఆ రోజు వాళ్ళు ఆ రివ్యూ మీటింగ్ లో అధికారులు నా దృష్టికి తీసుకొచ్చింది ఏంటంటే, భూత్పూర్ కి చెత్తకు సంబంధించి ఇతరత్ర పనులకు సంబంధించి రెండు ట్రాక్టర్స్ అవసరం ఉన్నాయి. అవన్నీ కూడా కిరాయి ట్రాక్టర్లు పెట్టి నడుపుతా ఉన్నాం. పర్ మంత్ నెలకు లక్ష ముప్పై వేల రూపాయల కిరాయి అపరంగా ప్రజల ప్రజాధనాన్ని కట్టేస్తున్నారని చెప్పేసి చెప్తా ఉండే నా దగ్గర. సో అంటే గత పది సంవత్సరాలు కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది. అదే ఈ మున్సిపాలిటీని వాళ్ళ చేతుల్లో ఉంచుకొని, అదే మున్సిపాలిటీ ఏర్పడి ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల కాలం నుంచి ఒక ట్రాక్టర్ కూడా కొనలేక ప్రజాధనాన్ని అంటే ప్రజలు కట్టిన వాళ్ళు పన్నుల రూపకంగా కట్టిన ట్యాక్సుల ద్వారా వచ్చిన డబ్బులను భూమి దుర్వినియోగం చేసిన ఘనత ఈరోజు బీఆర్ఎస్ పార్టీది. అంటే ఒకసారి ఆలోచన చేయండి, లక్ష ముప్పై వేలు నెలకు ఓన్లీ కిరాయిల రూపకంగా వాళ్ళు ఎట్లా మిస్యూజ్ చేశారో చైర్మన్ గారు కానివ్వండి, అదేవిధంగా కౌన్సిలర్లు వాళ్ళంతా కుమ్మక్కై మొత్తం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. సో అవన్నీ దృష్టిలో ఉంచుకొని ఈరోజు అంటే వాళ్ళకు ఈ దుర్వినియోగం చేయడం అనేది బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులకు పైనుంచి కింది వరకు అలవాటు. మనం పెద్దగా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే పైన గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, ఇంకో కేటీఆర్ గారు, అదేవిధంగా ఆ పార్టీలో పనిచేసిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి దోపిడీ చేసి ఈరోజు దోపిడీదారులుగా తయారయ్యారో మనకు తెలుసు. ఆ దోపిడీ చేయడం వల్లనే ఈరోజు ఎక్కడికక్కడ లక్షల కోట్ల అప్పులు అయిపోయి రాష్ట్రం అంతా కూడా ఆర్థికంగా అధోగతి పాలు పట్టింది. అయినా కూడా ఈరోజు మనం అధికారంలోకి వచ్చినాక మళ్ళీ కష్టపడుతూ మన పాలమూరు ముద్దుబిడ్డ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రము అభివృద్ధి పదంలోకి ముందుకు పోతా ఉంది. ఇచ్చిన సంక్షేమ పథకాలను కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇక్కడ మహిళా సంఘాలు ఉన్నారు, వాళ్లకు రుణాల విషయంలో ఈరోజు పెద్ద ఎత్తున ప్రభుత్వ పరంగా సహాయ సహకారాలు అందిస్తా ఉన్నాం. అదేవిధంగా అభయహస్తం అనే ఒక స్కీము ఈ మహిళా సంఘాల వల్ల కూడా తెలుసు. అభయహస్తం పథకాన్ని గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అభయహస్తం పథకం అంటే మళ్ళీ ఈ రోజు అభయహస్తం పథకాన్ని మళ్ళీ మళ్ళీ మన ప్రభుత్వంలో మళ్ళీ అందుబాటులోకి తీసుకొస్తా ఉన్నాం. మహిళలు అంటే సంవత్సరానికి నెలకు ఐదు డబ్బులు కడితే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు తర్వాత డబ్బులు ఇచ్చే పథకం అభయహస్తం పథకాన్ని మళ్ళీ ఈరోజు దానికి నిధులు సమకూర్చి అభయహస్తం పథకం ద్వారా కూడా వాళ్ళకు లబ్ధి చేకూర్చాలని. అదేవిధంగా ముఖ్యంగా ఆర్టీసీ బస్సులలో మహిళలు ఇక్కడ ఉన్నారు, మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తా ఉన్నారు. ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇస్తా ఉన్నాం. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతుల రుణాలు మాఫీ చేసినాం. రైతులు పండించిన వడ్లకు మద్దతు ధరతో పాటు బోనస్ ఇచ్చినాం ఐదు వందల రూపాయల క్వింటాలకు. అదేవిధంగా ఇప్పుడు రైతు భరోసా, రైతు భరోసా గురించి గురించి కూడా బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తూ ఈరోజు ఎక్కడెక్కడో తప్పుడు ప్రచారం చేస్తూ ఇబ్బందులు చేస్తా ఉన్నారు. ఈరోజు రైతు భరోసా కూడా ఈరోజు నిన్నటి నుండి స్టార్ట్ అయింది. రైతు భరోసా కూడా అందరికీ వేస్తా ఉన్నాం. సో అదేవిధంగా రైతు భరోసానే కాదు, ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఒక్కటంటే ఒక్క రేషన్ కార్డు ఇవ్వకుండా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తే ఈరోజు ఆ రేషన్ కార్డ్స్ కూడా మన ప్రభుత్వం ఇస్తా ఉంది. మొన్ననే మనము గ్రామ సభలు పెట్టుకున్న గ్రామ సభలలో నిర్ణయం తీసుకుని ఈరోజు ఇవ్వాలని చెప్పేసి మనం ముందుకు పోతా ఉన్నాం. సో ఈ విధంగా అన్ని రకాలుగా కూడా అన్ని రకాలుగా కూడా ఇచ్చిన హామీలన్నీ ఈ సంవత్సర కాలంలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ మున్సిపాలిటీ టౌన్లలో కూడా మనం అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఈరోజు మనం ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి దాంట్లో భాగంగానే ఇప్పుడే ఈరోజు రెండు ట్రాక్టర్స్, అదేవిధంగా మూడు వెహికల్స్ కూడా ఇమ్మీడియట్లీ పర్చేజ్ చేయండి, ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూడాలని చెప్పేసి అధికారులకు చెప్పడం, వాళ్ళు ఇమ్మీడియట్లీ దాన్ని ఆచరణలో పెట్టడము ఈరోజు మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ముందు ముందు అన్ని వార్డులలో కూడా ఇంకా ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో ఆల్రెడీ అధికారులతో మాట్లాడడం జరిగింది. ప్రతి వార్డును కూడా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, నేను కొన్ని వార్డులకు పోతే ఇప్పుడు షేర్పల్లి పోవడం జరిగింది. షేర్పల్లి గ్రామానికి పోతే ఆడ షేర్పల్లి గ్రామస్తులు చెప్తా ఉండే, గత పదేళ్ల నుంచి ఒక్క ఎమ్మెల్యే కూడా ఇక్కడికి రాలే, మొదటిసారిగా మీరే వస్తున్నందుకు చాలా ధన్యవాదాలు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అట్లా అన్ని విషయాలలో కూడా మనము ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ కాకుండా అభివృద్ధి విషయంలో ముఖ్యంగా ముందుందామని చెప్పేసి తెలియజేస్తూ, ఇక్కడే మనకు వాల్యనాయక తాండా దగ్గర కూడా ఒక డంపింగ్ యార్డుకు సంబంధించి ఆ డంపింగ్ యార్డు రీసైకిల్ చేయడానికి సంబంధించిన ఒక మిషన్ తీసుకొచ్చి అక్కడ అక్కడ ఇబ్బందులు లేకుండా ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని కూడా నేను అధికారులను ఆదేశించడం జరిగింది. దానికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా సిద్ధం చేస్తా ఉన్నారు. దానికి సంబంధించిన మిషన్స్ కూడా తొందరలోనే ఏర్పాటు చేసి అక్కడ డంపింగ్ యార్డు సమస్య కూడా లేకుండా వాళ్లకు మంచి అవకాశాలు కల్పిస్తామని ఆ తాండావాసులు కూడా నేను ఈ సందర్భంగా మాటిస్తూ, మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Audio Jungle.